ఇక్కడ కొన్ని బొమ్మలు ఉన్నాయిరా. ఒకటేమో హైఫై, తర్వాత హగ్గు, తర్వాత పంచ్, తర్వాత డ్యాన్సింగ్, నమస్కారం, షేక్ హ్యాండ్. మీకు ఏ బొమ్మలు అయితే ఇష్టమో ఆ బొమ్మ మీద ఇట్లా చేవేయండి, ఓకేనా? ఆ, దీప్తి నీకేది ఇష్టం? ఆ, అట్లా చేపెట్టు. ఆ, ఇటు చూడు నాది, ఇటు ఇటు చూడు, ఇటు ఇట్లా ఇట్లా. వెరీ గుడ్. వెళ్ళిగా లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, అక్కడ కూర్చో. ఆ, అక్కడ ఇక్కడికి రా నాని, ఇక్కడ ఇట్లా నాని. నీకేది ఇష్టం? ఆ, ఇటు పట్టు, ఇటు చూడు. వెరీ గుడ్. ఈ లోపలికి వెళ్ళు. కృషిక నీకేది ఇష్టం? ఆ, ఇటు పట్టు, ఇటు చూడు, ఇటు చూడు, ఇట్లా పట్టు, నాలా పట్టు. వెరీ గుడ్. వెళ్ళు లోపలికి వెళ్ళు. నీకేది ఇష్టం? ఆ, ఇటు చూడురా, ఇటు చూడు, ఇటు. ఆ, వెళ్ళిగా లోపలికి వెళ్ళు. మెల్లగా. నీకేది ఇష్టం? ఆ, ఇటు చూడు, ఇటు ఇట్లా ఇటు చూడు, నా ఇక్కడ. వెరీ గుడ్. వెళ్ళు లోపలికి వెళ్ళు. నీకేది ఇష్టం? నీకు ఆ, ఇటు చూడు, ఇటు పట్టు, పంచి పట్టు ఇట్లా డిష్. మెల్లిగా దారా. నీకేది ఇష్టం? ఆ, ఇటు చూడుగా, ఇటు చూడు. డ్యాన్స్ అయ్యి నాన్న, డ్యాన్స్ డ్యాన్స్ డ్యాన్స్. వెళ్ళిగా, వెరీ గుడ్. దా, నీకేది ఇష్టం శ్రేణి? ఆ, ఇటు చూడుగా, ఇటు పట్టు. డిష్. వెళ్ళిగా దా నాన్న. శ్రేయస్ నీకేది ఇష్టం? ఆ, పట్టు, ఇటు చూడు నాన్న, ఇటు చూడు. వెరీ గుడ్. వెళ్ళు. తేజస్విందా నీకేమి ఇష్టం? ఇటు చూడుగా, ఇటు చూడు. వెళ్ళిగా దా. నీకేమి ఇష్టం? ఆ, దా, ఇటు చూడు నాన్న, ఇటు చూడు. వెరీ గుడ్. వెళ్ళి లోపలికి వెళ్ళు. సేమ్ వెరీ గుడ్. లోపలికి వెళ్ళు.